ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి లబ్ధికే చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధికే చేసేటువంటి కార్యక్రమ నిర్వహణ విజయాలను తెచ్చిపెడుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాలు కూడా సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి, నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన పరిచయాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి, లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాలు సులభతరమవుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు వెనువెంటనే పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు ఏర్పడినప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వైద్య రంగం వారికి బాగా అనుకూలిస్తుంది. వ్యాపార రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు వేగంగా పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక కోర్టు సంబంధిత లావాదేవీలు, ప్రక్రియలు ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు పనికిరావు. వ్యవహారికంగా కూడా ఆచితూచి చేసేటువంటి సంభాషణలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే స్థిరాస్తి విషయాల్లో చిరు పేచీలు ప్రారంభమవుతాయి. నూతన విధానాలతో చేపట్టినటువంటి కార్యక్రమాల్లో కూడా విఘ్నాల్ని చవిచూస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. కుటుంబ వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపార రంగం వారికి తోడవుతాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ సంబంధిత మరమ్మతులు, ప్రక్రియలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ పరమైనటువంటి చిక్కులు ఏర్పడినప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని పొందగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు బాగానే కలిసి వస్తాయి. వ్యాపార ఒప్పందాలు వేగంతో కుదుర్చుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది, నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి, అనుకూలిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. స్థిరాస్తి విషయాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. నూతన ప్రక్రియలు లాభించవు. వ్యాపార రంగం వారికి అనుకూలత ఉన్నప్పటికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. విద్యా సంబంధిత విషయాల్లో అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగానే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో చిక్కులు ఏర్పడతాయి. పైవారితో చేసేటువంటి సంభాషణల విషయంలో కూడా చిరు సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వ్యవహారాల్లో దూకుడు నిర్ణయాలు పనికిరావు. ఆశించినటువంటి ప్రయోజనాలు వ్యాపార రంగం వారికి ఏర్పడినప్పటికీ కూడా చిక్కులు కూడా సమాంతరంగా ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. నీలపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది, విఘ్నాల్ని దూరం చేస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక్కడ నూతన స్నేహాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి, లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే ప్రయాణాల్లో ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా విజయాల్ని సాధించగలుగుతారు. నూతన ప్రక్రియలతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా విజయాలు చేకూరుతాయి. వ్యాపార లబ్ధికే చేసేటువంటి కార్యక్రమాలు కూడా అనుకూలిస్తాయి. స్నేహితుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీల్లో అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు, ప్రక్రియలు ఉపయోగపడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఆత్మస్థైర్యాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్లయితే క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. చిక్కులు ఏర్పడినప్పటికీ నేర్పుతో తప్పించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏర్పడినటువంటి ఇబ్బందుల్ని దూరం చేసుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ వ్యవహారాలు కూడా లాభిస్తాయి. నూతన విధానాలు గృహరీత్యా కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఇక వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ఆనందకర సంఘటనలు వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా కూడా చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ప్రాధాన్యతను సంతరించుకునేటువంటి కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక నూతన స్నేహాలు ఈరోజు మీకు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. ఆదాయంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. గతంలో కన్నా మెరుగైనటువంటి పరిస్థితులు వృత్తిరీత్యా కూడా చోటు చేసుకుంటాయి. విదేశీ వ్యవహారాల్లో తలదూర్చినప్పటికీ కూడా ఆనంద సంఘటనలు, వార్తలు వింటారు.
వృత్తిపరమైనటువంటి అభివృద్ధికే చేసేటువంటి కార్యక్రమ నిర్వహణలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే స్త్రీలకు ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన ప్రక్రియలు అనుకూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. వ్యవసాయ రంగం వారికి అనుకూలిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు శ్రమతో సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు వీడిపోతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీకు మేలును కలిగిస్తాయి.